ఆమె దయాభిక్ష, నీ సంస్కార భిక్ష. నీకు పెద్దలు ఏమి ప్రసాదించారో, ఏమేమి నీ శరీరములో తత్వాలు ఉన్నాయో, నీ తల్లిదండ్రులు ఏమి తపస్సిచ్చారో, ఏమి బోధించారో, ఏమి చదువుకున్నావో చదువుకోలేదో, వీటన్నింటినీ బట్టి నీ సంస్కారాన్ని బట్టి సమయము నిర్ణయము. అప్పుడు అది నీకు ఆ మనస్సు ఏకాగ్రత నీకే పట్టాభిషేకం చేస్తుంది, వచ్చి నిన్ను నిలబెడుతుంది. ఈ తత్వ సాధన చండీ విద్య, మహావిద్య. దేవాసురం అభూత్ యుద్ధం పూర్ణం అబ్దశతం పురా. 100 ఏళ్ళు యుద్ధం చేశారు దేవదానవులు. పెద్ద యుద్ధం జరిగింది. జరిగితే ఇంద్రోభూన్ మహిషాసురః, మహిషాసురుడనేవాడు ఇంద్రుడయ్యాడు. ఎలా దుష్టశక్తులు ఎలా ఆక్రమిస్తాయో చూడండి. మహిషాసురః, మహిష అంటే రెండు కొమ్ములు పెట్టుకొని పరమ వికృతముగా నల్లగా ఆకారము కలిగి ఉన్నాడు వాడు. ఎవడయ్యా వాడు? కామః, కామ ఏషః క్రోధ ఏషః అన్నారు. కామస్వరూపము. కామము అంటే స్త్రీ పురుషుల మధ్య ఉండేది మాత్రమే కాదు కామం అన్నది. విపరీతమైన కోరికలు. మొత్తం వాడు ఉన్నట్టుండి ఇట్లా చూస్తే మొత్తం ప్రపంచమంతా అట్లా అట్లా వాడి కాళ్ళ దగ్గర పడి ఉండాలని వాడికి కోరుకుంటుంది. ఎందుకుంటుందిరా? నీవేమి మహానుభావుడివి, ఎందుకు ఉండాలి నీకు అసలు? కానీ వాడి కోరిక మొత్తం ఇట్లా చూస్తే నవనిధులు నా చేతిలో ఉండాలి, ఇలా అంటే అసలు ఒక్కసారి ఇట్లా ఇచ్చేటట్టు ఉండాలి అందరికీ నేను. ఏమిటి ఈ కోరిక? మరి ఏ కోరికైనా తీరుతుంది అని ఒకవైపు చెప్తూ ఉన్నారు గురువుగారు. చండీ దేవత అనుగ్రహంతో నీకు ఏ కోరికైనా తీరుతుందిరా అంటున్నారు. మళ్ళీ కోరికలు తప్ప అంటున్నారు. రెండు పరస్పర విరుద్ధాలుగా లేవా అని మీరు అడగొచ్చు నన్ను. అడగాలి ప్రశ్న. అంటే ప్రయాణం చేస్తేనే ప్రశ్న వస్తుంది. మనం కదలకుండా ఎక్కడ ఇక్కడే ఉన్నాం అనుకోండి, రాదు ప్రశ్న రాదు. ఎందుకు ఇదెందుకు అలా చెప్పారు, ఇలా చెప్తున్నారేంటి, ఎట్లా సాధ్యం ఇది అంటే చెప్పేటువంటి సందర్భము విధానము వేరు. నీకు యోగముండి రావలసినది సన్మార్గములో రావాలి. ఎలాగైనా సరే మా వాడికి ఫస్ట్ క్లాస్ రావాలి, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కుదరదు వ్యవహారం. ఇది తప్పు అన్నాడు. కానీ ఆధునిక కాలంలో ఇదే ఒప్పు. కర్మణ్యేవ అధికారహాతే మా ఫలేషు కదాచన అన్నాడు. నీవు పని చెయ్యటమే నీ పనిరా, ఫలం గురించి కాదు అన్నాడు. దానికి పూర్తి విరుద్ధంగా ఏం చేస్తున్నాము? నాకైతే అది కావాలి, ఏం చేస్తావో నాకు తెలియదు. మొత్తం తిరగబడలే వ్యవహారం. అందుకనే మానవ జీవితాలు తిరగబడుతూ ఉన్నాయి.
ఎందుకంటే వీడు రాక్షసుడు. అసురై మహావీరై దేవసైన్యం పరాజితం, సత్వగుణము లోపించిపోయింది. దేవతలు సత్వమునకు అధిపతులు. వీడు కామః తామస గుణము, దున్నపోతు మహిషుడు వాడు. వాడు అడ్డంగా ఎటుబడితే అటు దూకుతాడు. వాడికి వావి వరుస పద్ధతి లేదు వాడికి. తతః పరాజితా దేవాః పద్మయోనిం ప్రజాపతిం పురస్కృత్య గతాస్తత్ర. దేవతలందరూ బ్రహ్మదేవుడికి వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా స్వామి, ఎప్పుడు రహస్యం చూడండి, బ్రహ్మదేవుడి దగ్గరికంటే ఏంటి? బుద్ధి. నీ బుద్ధి పనిచేయాలి. అప్పుడు బుద్ధి పనిచేయాలి. బుద్ధి పనిచేస్తే నీకు దారి తోస్తుంది. ఆయన ఏం చేశాడు? బుద్ధి ఎప్పుడైతే యథావృత్తం త్రిదశాహ సూర్యేంద్రాగ్ని అనిల ఇందూనాం, ఆయన ఏం చేశాడు? వెంటనే ఎత్ర ఈశ గరుడధ్వజౌ, ఎక్కడైతే పరమేశ్వరుడు గరుడధ్వజుడైన విష్ణువు ఉన్నాడో రండి పోదామని ఆ బ్రహ్మదేవుడు ఈ దేవతలందరినీ వెంట పెట్టుకుని అక్కడికి వెళ్ళారు. అంటే భగవంతుణ్ణి శరణాగతి వేడాలి. ఈశ అంటే ఏమిటి? ఆయన ఏమీ పట్టనివాడు, తానేమీ కాబట్టనివాడు, ఏమక్కర్లేదు ఆయన, దిక్ అంబరుడు అన్నటువంటి వాడు మహానుభావుడు. ఇంకొక ఆయన సర్వాభరణ భూషితుడు. రెండు భిన్న లక్షణాలు కలిగినటువంటి దేవతా స్వరూపాలు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళగానే అంత విషయం చెప్పేటప్పటికీ స్వర్గాన్ని నిరాకృతాహ దేవాహ, దేవతలందరూ భూమి మీద పడిపోయారు, స్వర్గం వదిలిపెట్టారు. వీడేం చేస్తున్నాడంటే వాడికి ఎట్లా పడితే వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నాడు. అయ్యా అతులం తత్ర సూర్య ఇంద్ర అగ్ని అనిల ఇందూనాం, సూర్యుడు వేడి సమమైనటువంటి తాపమును ఇవ్వవలసిన వాడు సూర్యుడు. నువ్వు పక్కకు తప్పుకోవయ్యా, నీ సూర్యత్వం నేనొచ్చానంటేనే తగినంత ఎండ లోకానికి అంత పగలు కలుగుతుంది అన్నాడు. సూర్యుడిని పక్కకు తప్పించాడు. ఇందు చంద్రుడు, నువ్వేంటి వెన్నెల కాసేది, నేనొస్తే వెన్నెల అన్నాడు. వాడు తపస్సు. సూర్య ఇందు అనిల, నీకు చల్లగా గాలి వీయాలంటే వాయుదేవుడు, నువ్వు అక్కర్లేదు తప్పుకో వాయుదేవా, నేనున్నాను. అగ్ని అనిల ఇందూనాం మొత్తము తావేవ, వాడంతా మొత్తము వీళ్ళ ధర్మాలన్నీ వాడు తీసుకున్నాడు. మామూలుగా లోకములో కామము అనేది ఎప్పుడైతే వాడి కోరిక ఏది పడితే అది కావాలి అని కోరుతాడో వాడికి సూర్యుడు, గాలి, అగ్ని ఏవి వాడి మీద ప్రభావము చూపలేవు అని అర్థం. వాడే అన్నీ అయిపోతూ ఉన్నాడు. అయిపోతే మరి పరిస్థితి ఏమిటి? చకార కోపం శంభుశ్చ, శివుడికి ఒక్కసారి కోపం వచ్చింది, ఎందుకు రాదు? ఏమిరా ఇట్లా చేస్తున్నాడా? ఆయన వదనము నుంచి ఒక దివ్యశక్తి వచ్చింది, ముఖము నుంచి ఒక అద్భుతమైన శక్తి వచ్చింది. ఆ శక్తి వచ్చి ఒక ముఖం ఏర్పడింది.
ఒక ముఖము ఏర్పడగానే మధుసూదన చక్రిణో వదనాత్తత నిశ్చక్రామ మహత్తేజో బ్రహ్మణ, విష్ణుదేవుని నుంచి ఒక శక్తి ఏర్పడింది. అంటే కర్మ కర్తృత్వము, కరణశీలి మహావిష్ణువు, ఆయన శక్తితో ఆయన తేజస్సుతో బాహువులు ఏర్పడ్డాయి ఆ ముఖానికి. బ్రహ్మణ శంకరస్య చ అన్యేషాం చైవ దేవానాం, మొత్తము దేవతలందరి యొక్క శక్తి సంపుటీకరణమవుతూ ఉన్నది. అమ్మవారు అనేది మొత్తము మానవుని యొక్క శరీరమంతా ఎలా నిర్మాణము కావాలో ముఖములో శంభుదేవుని యొక్క శక్తి రావాలి, బాహువుల యందు విష్ణు శక్తి రావాలి. చతుర్భుజుడు కదా ఆయన. శివుడికి నాలుగు చేతులు ఉండొచ్చు, కానీ చతుర్భుజుడు అంటే ప్రసిద్ధి మహావిష్ణువే. ముఖములో ఏం కావాలి? ముఖం ప్రసన్నం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం. ఎందుకు ముఖం శివుడు అన్నాడు అంటే నీకు జ్ఞాననేత్రము ఉద్భవించాలిరా. ఈ జ్ఞాననేత్రం ఎవరినో కాల్చడానికి కాదు. శాంతం, నీకు భవిష్యత్తు తెలియడానికి నిన్న ఏమి జరిగిందో ఇప్పుడేముందో రేపేమిటో తెలియడమే తృతీయ నేత్రము. అందుకని శంభుని యొక్క వదనము అన్నాడు. ఎంత అర్థవంతముగా రూపాన్ని చెబుతున్నాడు చూడండి. బాహువుల యందు విష్ణుశక్తి అన్నాడు. శిరస్సు బుద్ధి యందు బ్రహ్మశక్తి అంటే జ్ఞానం.